ఇది ఎప్పుడైనా విన్నారా? 5 R's. 5 R's. This is called 5 R's of waste management. Waste అంటే చెత్త. చెత్తని మనం ఎలా మేనేజ్ చేయాలి? సో మనకి చెత్త గురించి మాట్లాడడం పెద్దగా ఇష్టం ఉండదు. మొక్కల గురించి, Natural Farming గురించి, ఫుడ్స్ గురించి, ఆర్గానిక్ ఫుడ్స్ గురించి ఇట్లాంటివి మనం మాట్లాడడానికి ఇష్టపడతాం. చెత్త గురించి మాట్లాడడానికి ఇష్టపడం కదా మనం. మనకు చెత్త అంటే ఇష్టం లేదు, అందుకే తీసి బయటపడేస్తూ ఉంటాం కదా. కానీ ఆ చెత్తను మనమే కదా క్రియేట్ చేస్తున్నాం, ఆ చెత్తను మనమే క్రియేట్ చేస్తున్నాం. సో ఎవరిది రెస్పాన్సిబిలిటీ, మనదా కాదా? చెత్తను తగ్గించుకోవాలి first. So first thing is refuse. When you don't need something, if someone is giving it for free, don't take it. Tell I don't want. ఇప్పుడు సింగిల్ యూస్ ప్లాస్టిక్ ఉంది. This is not just for తడి చెత్తకు మాత్రం కాదు, ఇది మొత్తం చెత్త గురించి. సో ఇప్పుడు మనం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తాము. వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు plastic cover, single use plastic కవర్స్లో ఇస్తారు మనకి అనుకోండి. కానీ మీ బ్యాగ్ తీసుకెళ్లారనుకోండి, నాకు వద్దు కవర్ అని చెప్పచ్చా లేదా? That's what we can do. Plastic మొత్తం అవాయిడ్ చేయాలంటే కష్టం, చాలా కష్టం ప్లాస్టిక్ మొత్తం, because it's integrated in our life. ఇదంతా ప్లాస్టిక్కే, it's all integrated in our life. But what we can refuse is single use plastic. Single use plastic, ఒక్కసారి వాడి పడేసే ప్లాస్టిక్ని we can refuse, మాకొద్దు అని చెప్పొచ్చు. Next reduce. కంప్లీట్గా refuse చేయలేకపోతే we can reduce the waste. Reduce, కొంచెం వాడకం తగ్గించవచ్చు. ఇప్పుడు మనం ప్లాస్టిక్ బాక్సెస్ ఇట్లాంటివి వాడకం తగ్గించవచ్చు. స్టీల్ బాక్సెస్ వాడచ్చు, గ్లాస్ బాక్సెస్ వాడచ్చు. సో వాడకం తగ్గించవచ్చు refuse చేయలేనప్పుడు. Reuse, so like how I'm using, ఇది కర్డ్కి వచ్చిన బిన్ అండ్ ఇవన్నీ some Swiggy boxes I collected from my friends and relatives, అట్లా కొన్ని మావి కూడా. So you can reuse them. మన ఇంట్లో నుంచి బయటకు పంపించకుండా ఇంట్లో ఎంత వాడుకోగలిగితే అంత వాడుకోగలగడం. దాని తర్వాతనే recycle. Recycle అనేది కంపెనీస్ చేసేది, మనం చేసేది కాదు. కానీ ఆ recycle చేయాలంటే చాలా it's a myth. Actually saying recycling is a big myth. దాని గురించి మాట్లాడాలంటే పెద్ద సెషన్ అవుతుంది. So don't depend on the recycle factor. Recycle is not in our hands. లాస్ట్ది rot. Rot is nothing but composting. Rot అంటే కుల్లడం ఇంగ్లీష్లో. సో కుల్లడం అంటే కాంపోస్ట్ చేయడం. సో ఈ 5 R's of waste మేనేజ్మెంట్లో ఒక్కటి మన చేతిలో లేదు. ఏది మన చేతిలో లేదు? recycle. Recycle మన చేతిలో లేదు. So why are we depending on recycle when it is not in our hands? మన చేతిలో ఉండేది పైన 3, లాస్ట్ది ఒకటి. Refuse, reduce, reuse, rot, 4 ఉన్నాయి మన చేతిలో. సో మనం వేరే వాళ్ళని అడగక్కర్లేదు, గవర్నమెంట్ని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు సరిగ్గా చేయట్లేదు, వీళ్ళు సరిగ్గా చేయట్లేదు అని చెప్పక్కర్లేదు. మనం చేసేవే 4 ఉన్నాయి, recycle ఒక్కటే ఉంది, ఒకటే ఉంది recycle.
So మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ క్యారీ చేసుకుంటే ప్లాస్టిక్ బాటిల్స్ కొనాల్సిన అవసరమే ఉండదు కదా. We can bring our own water bottle. So like that చిన్న చిన్నవి మన చేంజెస్ చేసుకుంటే, అందరూ కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటే నిజంగా it will have a very huge impact on this climate change. Like it is very visible the climate is changing. మొక్కలు ఒక్కటి నాటితే సరిపోదు, మొక్కలు నాటితే నిజంగా సరిపోదు. ఆ మొక్కలు పెరగడానికి భూమిలో సారం ఉండాలి, ఆ మొక్కలు పెరగడానికి మంచి ఆక్సిజన్ ఉండాలి, ఆ మొక్కలు పెరగడానికి గాలి బాగుండాలి, విష పదార్థాలు ఉండకూడదు. సో మొక్కలు నాటాలి మొక్కలు నాటాలి అనుకుంటే మొక్కలు నాటితే అవ్వదు. We have to manage our waste, that is more important. That's why we emphasize. అంటే దీని గురించి ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నామంటే because చాలామందికి దీని మీద తెలియక చాలామంది సపరేట్ చేయట్లేదు. But once we know we will do it, అంతే కదా. మనకు తెలిసినప్పుడు చేస్తాం కదా, తెలియకపోతే చేయం, తెలిస్తే చేస్తామా లేదా? Right? You all want to do compost now? Already some 4 members are already doing. Other people who wants to do compost now at home? Very nice, very nice. Claps, claps, claps. Thank you, thank you. మీరు ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే you can contact us. Green Tribe మా ఆర్గనైజేషన్, మేము ఫ్రీగా వర్క్షాప్స్ చేస్తాము. So if you want composting workshop or bioenzyme workshop in your apartments or something, you can contact us 8688 8688743632. So this is my number. You can contact us. మీ అపార్ట్మెంట్స్లో, మీ ప్లేసెస్లో we can take sessions on practical sessions we can take. ఇలా కాకుండా the real practical sessions we can take. You can start doing with us. And there's another beautiful concept called bioenzymes. I don't know if you, మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. That's a very beautiful thing. మన లైఫ్లో వాడే అన్ని కెమికల్ క్లీనర్స్ని మనం రిప్లేస్ చేయొచ్చు దాంతో. And it's very simple. దీనికంటే చాలా ఈజీ అది, దీనికంటే కూడా ఈజీ. నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది, అది ఇంకా చాలా ఈజీ. సో మేము ఆ సెషన్స్ కూడా తీసుకుంటాము. సో మీ అపార్ట్మెంట్స్లో, మీ ఏరియాలో if you really want this kind of sessions, or మీ స్కూల్స్లో, లైక్ మీ పిల్లల స్కూల్స్లో కానీ ఏదైనా ఎక్కడైనా మీకు రిక్వైర్మెంట్ ఉంటే you can contact us. Or మీరు స్టార్ట్ చేశాక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా you can ping us. Like మీకు ఏమైనా డౌట్స్ వచ్చి if you want some guidance or help, అప్పుడు కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. And we have a Instagram page as well. This is our Insta ID. So we keep posting about our events on that on Instagram. So you can follow that Instagram page as well. So yeah, this is about the home composting. I think now you guys will start doing it. I'm so happy ఇంతమంది చేయతారు. I'm really happy for that. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can ask.
పడుతుంది, 2 months అలా అవ్వచ్చు వింటర్ అండ్ వర్షాకాలంలో. బట్ మనకు మోస్ట్లీ సమ్మరే కదా ఉండేది, మనకు most of the time we are living in a summer. So మనకి త్వరగా అయిపోతుంది, 30 to 40 days. మనం అంతవరకు కూడా వెయిట్ చేయక్కర్లేదు, మనకి లిక్విడ్ కాంపోస్ట్ వస్తుంది కదా, ఆ 10 డేస్లో మనకి లిక్విడ్ కాంపోస్ట్ వస్తుంది, చాలా వస్తుంది, 2-3 బాటిల్స్ వస్తుంది, 1 litre bottles. So that you can start using for your plants even before the compost is ready. Yeah, ఏంటండి? Yeah, Greens. Yeah, so అది ఎలా అంటే చెప్తాను. సో ఫస్ట్ కింద లేయర్ ఖచ్చితంగా బ్రౌన్స్ వేయాలండి. సాయిల్ వేసుకోవచ్చు, లీవ్స్ వేసుకోవచ్చు. ఫస్ట్ లేయర్ ఎప్పుడు కోకోపీట్ వేయకండి, first layer either leaves or soil. తర్వాత గ్రీన్స్ వేస్తామా, గ్రీన్స్ వేసాక ఖచ్చితంగా everyday you have to cover with browns. ఇప్పుడు మీరు ఈరోజు ఈవినింగ్ పొద్దున్న నుంచి వంట చేసుకునేసి ఈవినింగ్కి మన గ్రీన్ వేస్ట్ వస్తుందా, దాన్ని వేసాక దాన్ని కవరింగ్ లాగా బ్రౌన్స్ వేయాలి, కంపల్సరీ వేయాలి, బ్రౌన్స్ వేయాలి. లేదంటే అది మనకి మాయిశ్చర్ ఎక్కువ ఉందనుకోండి కాంపోస్ట్ సరిగ్గా రాదు. మాయిశ్చర్ లేకపోతే కంప్లీట్గా డ్రైగా ఉందంటే కూడా కాంపోస్ట్ అవ్వదు, డ్రైగా ఉంటుంది. సో ఆ మినిమం మాయిశ్చర్ని మనం మెయింటైన్ చేయాలి. Yeah.
Thank you for wonderful session అండి. యాక్చువల్లీ తను ఒక డాక్టరు. యాక్చువల్లీ డాక్టర్స్ అందరూ చాలా హైజెనిక్ మెయింటైన్ చేస్తారు. ఇలాంటి టాపిక్స్ ఎక్కువ చాలా తీసుకోరు. ఇలా ఆ ప్రొఫెషనల్ ఉండి గురించి చెత్త గురించి సొసైటీకి ఇంత హెల్ప్ చేయడం చాలా గ్రేట్ థింగ్ అండి. అలా అప్రిషియేట్.